హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి స్లాబ్లోకి సంబంధించిన ఎలక్ట్రికల్ మెటీరియల్స్ ఏంటియో చూద్దాం. ఇది వచ్చేసి 1200 స్క్వేర్ ఫీట్స్ గల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇందులో కావాల్సిన ఎలక్ట్రికల్ మెటీరియల్స్ ఏంటో చూద్దాం. ఇవేనండి స్లాబ్లోకి సంబంధించిన ఎలక్ట్రికల్ మెటీరియల్స్. ఇవి టోటల్ సుధాకర్ కంపెనీకి సంబంధించినవి. ఇవి 1.5 PVC pipes అండి. ఇవి వచ్చేసి బెండ్స్. అలాగే ఇవి వచ్చేసి ఫ్యాన్ బాక్స్ అండి. ఇందులోనే ఫ్యాన్కు సంబంధించిన హుక్స్ కూడా ఉంటాయి. అలాగే ఇవి వచ్చేసి డీ బాక్స్ అండి. ఇందులో 2-వే 3-వే కూడా ఉంటాయి. కాకపోతే మార్కెట్లో ఎక్కువగా 4-వేనే దొరుకుతున్నాయి. అలాగే ఇవి వచ్చేసి ఇన్సులేషన్ టేప్, అలాగే గమ్ బాటిల్స్, ఇవి వచ్చేసి కప్లర్స్, అలాగే డమ్మీస్ అండ్ యాక్సర్ బ్లేడ్ అండి. అంతేనండి, ఇవే టోటల్ మన స్లాబ్కి సంబంధించిన ఎలక్ట్రికల్ మెటీరియల్స్. నెక్స్ట్ మనం ఈ నెక్స్ట్ వీడియోలో ఇవి ఏ విధంగా స్లాబ్లో వేయాలనేది చూద్దామండి. Thank you.